రాష్ట్ర ప్రధాన రహదారిలో ఇతర ప్రాంతాల నుంచి వెళ్లే వాహనదారులు తప్పనిసరిగా వాహనానికి సంబంధించిన అన్ని రకాల ధ్రువపత్రాలను అందుబాటులో ఉంచుకోవాలని, లేకపోతే అపరాధ రుసుము విధించాల్సి వస్తుందని కొమరోలు సబ్ ఇన్స్పెక్టర్ నాగరాజు సూచించారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని ఎడమకల్లు క్రాస్ రోడ్డు వద్ద రాష్ట్ర ప్రధాన రహదారిలో వాహనాల తనిఖీ కార్యక్రమాన్ని కొమరోలు సబ్ ఇన్స్పెక్టర్ జక్కుల నాగరాజు నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రధాన రహదారిపై వెళ్తున్న వ్యాన్లను, ఆటోలను, ప్రైవేటు వాహనాలను, ద్విచక్ర వాహనాలను పోలీస్ సిబ్బందితో కలిసి తనిఖీ నిర్వహించారు. చట్ట వ్యతిరేక అక్రమ రవాణా జరగకుండా వాహనాలను తనిఖీ చేశారు. వాహనదారులు గుర్తింపు పత్రాలను పరిశీలించారు. గుర్తింపు పత్రాలు లేని ద్విచక్ర వాహనాలకు అపరాధ రుసుము విధించారు. ఈ సందర్భంగా సబ్ ఇన్స్పెక్టర్ జక్కుల నాగరాజు మాట్లాడుతూ రాష్ట్ర ప్రధాన రహదారిలో ఇతర ప్రాంతాల నుంచి వెళ్లే వ్యాన్లు, మినీ లారీలు, ఇతర ప్రైవేటు వాహనాలు తప్పనిసరిగా ధ్రువపత్రాలు కలిగి ఉండాలని, లేకుంటే వాహనాలను తనిఖీ చేసే సమయంలో వాటిని పోలీస్ స్టేషన్కు తరలించే కార్యక్రమం జరుగుతుందని అన్నారు. ద్విచక్ర వాహనాలపై వెళ్లే ఇతర ప్రాంతాల వారు కూడా అన్ని రకాల ధ్రువపత్రాలు కలిగి ఉండాలని అన్నారు. అలాగే చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు సంబంధించిన అక్రమ రవాణా జరుపుతున్న తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటారని వాహనదారులను హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.